brs అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ 71వ జన్మదిన వేడుకలు అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని brs పార్టీ కార్యాలయంలో ఘనంగా జరిగాయి. brs రాష్ట్ర నాయకులు కాట సునీత రాజేష్ గౌడ్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి మాజీ సీఎంకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న వృద్ధుల ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేసీఆర్ 100 సంవత్సరాలు జీవించాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నామని తెలిపారు. కేసీఆర్ మళ్లీ అధికారంలోకి తీసుకురావడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో BRS party social media convener Ravikiran Reddy, మహిళలు, నాయకులు పాల్గొన్నారు.
నమస్కారము. ఈరోజు ఫిబ్రవరి 17వ తారీఖు తెలంగాణ తెచ్చినటువంటి కేసీఆర్ గారి జన్మదినం. ముందుగా కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. అమీన్పూర్ మున్సిపాలిటీలోని అమీన్పూర్ brs పార్టీ కార్యాలయంలో ఈరోజు మన బాపు గారి తెలంగాణ రాష్ట్రం సాధించినటువంటి కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఆయన సెలబ్రేషన్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా నేను ఒకటే చెప్తున్నాను, మనం తెలంగాణ ఒక 10 సంవత్సరాల క్రితము తెలంగాణ రాష్ట్రం ఎలా ఉందో ప్రతి ఒక్కరికి తెలుసు. మంచినీళ్ళ కోసం ఆడవాళ్ళు అయితే కొన్ని మైళ్ళ దూరం నడుచుకుంటూ వెళ్ళి నీళ్ళు తెచ్చుకునేవాళ్ళు. రోడ్లు సరిగ్గా లేకుండా నానా అవస్థలు పడుతున్నారు. అటువంటి సమయంలో కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం కోసం దాదాపు 25 సంవత్సరాలు కృషి చేసి మనకు ఒక ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి పెట్టారు. అటువంటి మహానీయుడు పుట్టినరోజు ఈరోజు ఎంతో ఘనంగా సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. ఆయన పేరు మీద ఈరోజు అంటే కేఎస్ఆర్జీ పార్టీ ఆఫీస్లో మేము ఆయన పేరు మీద వికలాంగులకు మా వంతు సహాయంగా ఆర్థిక సహాయం చేయడం జరిగింది. మళ్ళీ మధ్యాహ్నం 2ంటికి మేము ఓల్డేజ్ హోమ్లో కూడా ఆయన పేరు మీద మేము అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరు, అమీన్పూర్ మున్సిపాలిటీకి చెందిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మళ్ళీ ఒకసారి కేసీఆర్కి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్.